తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా విశ్వానికి విజ్ఞానమందించే ఆది గురువులారా తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా విశ్వానికి విజ్ఞానమందించే ఆది గురువులారా రాజు పేద భేదము చూపని ఉపాధ్యాయులారా ఎంత చెప్పినా తరగని మా త్యాగదనుల్లారా తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా విశ్వానికి విజ్ఞానమందించే ఆది గురువులారా ఐదేళ్ల వయసులోన పలక బలపముతో మొదలు పయనం అంచలంచలుగా మేమెదుగుతుంటే మురిసెను మీ హృదయం ఆటపాటల్లో అండగుంటూ మము ప్రోత్సహిస్తుంటారు అందల మెత్తుకు మేమెల్లుతుంటే పొంగిపోతుంటరు ఎదిగే కొద్దీ ఒదిగుండాలని జీవిత సత్యాలను చెబుతూ ఎదిగే కొద్దీ ఒదిగుండాలని జీవిత సత్యాలను చెబుతూ కృషి ఉంటే మీరు ఋషులవుతారని నమ్మకం నూరిపోస్తారు తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా విశ్వానికి విజ్ఞానమందించే ఆది గురువులారా గొప్ప గొప్ప మేధావులను ప్రపంచానికి అందిస్తారు డాక్టరు కలెక్టర్లు ఇంజనీర్లకు మీరే పునాదులేస్తారు తరమెల్లిపోతే సృష్టి చీకటని మరో టీచర్ను చేస్తారు రేపటి తరము అంధకారంగా ఉండొద్దని ముందుంటారు రాష్ట్రా నేలే సీఎం అయినా దేశాన్నేలే పిఎం అయినా మీ నుండి విద్య నేర్చినోలయా ఒకనాటి మీ శిష్యులేనయా తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా మీరిచ్చిందే జీవితం పచ్చ పెన్నుతో పెట్టే సంతకం సమాజంలో ఈ గౌరవం పది మందిలో గొప్పగా బతకడం ఎట్ల తీరునో మీరునం ఏమిస్తే చెల్లునో మీ త్యాగం నింగి నేలా ఉన్ను మీ విద్య బోధనుండాలయ్యా లేకుంటే ఈ వ్యవస్థ చీకటి పాలయా తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయులారా ఎంత చెప్పినా తరగని మా త్యాగదనుల్లారా